ఏర్పాటైనప్పటి నుంచి కూడా రైతులపై పక్షపాతం వహిస్తూ ఉంది. ఏ రంగంలో లేని కష్టాలు రైతు రంగంలోనే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మనం మనుషులు తాగే లిక్కర్ రోజుకి లక్ష కేసులు ఉత్పత్తి చేయగలుగుతారు, కానీ మూడు నెలల నుంచి యూరియా లేదయ్యా అంటే ఏ ఫ్యాక్టరీ వాడైనా ఒక నెల లోపలే యూరియా ఆంధ్ర రాష్ట్రానికి ఎంత కావాలో అంత సప్లై చేసేటటువంటి శక్తి ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతు భరోసా లేదు. మరి ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు వెలవెలబోతున్నాయి. మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ సంవత్సరం ఏ పంట వేస్తే రైతులు బాగుంటారు, ఏ పంట వేస్తే రైతులకి గిట్టుబాటు ధర వస్తుందని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం ఈ రైతులకి బాగుండాలని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రతి సంవత్సరం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. రైతులు నష్టపోకూడదని చెప్పి మరి పంటల స్థిరీకరణ నిధి అని చెప్పి మూడు వేల కోట్ల రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి గారు స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతులకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా పంటల్ని మరి ప్రభుత్వమే కొనేటట్లు ఏర్పాటు చేసినటువంటి రైతు ప్రభుత్వం ఎక్కడా, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎక్కడనో ప్రజలందరూ కూడా తెలుసుకునే రోజు వచ్చింది. ఎక్కడైనా మందు దొరుకుతుంది కానీ రైతులు కష్టపడే రైతుకి వ్యవసాయపరమైనటువంటి యూరియా గ్రోమోర్ దొరికే పరిస్థితి కనపడలేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు తెలుసుకుంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల తరపునే పనిచేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై జగన్.